తెలుసు, యూట్యూబ్లో చాలా ఫేమస్ అయిపోయింది ఇప్పుడు, ఎర్రని పెయ్య ఒకటి వాళ్ళు బలిచ్చారు అని అందరూ చూశారు దాన్ని. కొంతమంది ఏం చెప్తున్నారు అని అంటే, ఎర్రని పెయ్యని ఇంకా బలివ్వలేదు అని అంటున్నారు. అది జస్ట్ ట్రయల్స్ పెట్టారు. ట్రయల్స్ ఎందుకు పెట్టారు అని అంటే, పరిశుద్ధ స్థలంని పరిశుద్ధపరచడానికి సంఖ్యాకాండం 19వ అధ్యాయం ప్రకారము ఒక ఎర్రని పెయ్యని తీసుకుని వాళ్ళు దహన బలి ఇవ్వాలి. దహన బలి ఎక్కడ ఇవ్వాలి? బలి ఇవ్వాలి అని అంటే, వాళ్ళు దహన బలి ఇవ్వాలి అని అంటే దేవాలయానికి ఎదురుగా పాలెము వెలుపల ఇవ్వాలి. దేవాలయానికి ఎదురుగా అని అంటే మీరు ఇస్రాయేల్ దేశం వెళ్ళారు అనుకోండి, సియోను కొండ మీద దేవుని మందిరం ఉంటుంది. అంటే ఒక కొండ మీద దేవుని మందిరం ఉంటుంది. దాని ఎదురుగా ఒలివ కొండ ఉంటుంది. యేసు ప్రభు యెరూషలేమా యెరూషలేమా ప్రవక్తలను చంపుదానా అని ఆ ఒలివ కొండ మీద కూర్చుని ఏడ్చారు యెరూషలేం వైపు తిరిగి. అప్పుడు యేసు ప్రభు కళ్ళు ఎట్లా ఉన్నాయి అని అంటే, ఆయన ఒలివ కొండ మీద నుంచి స్ట్రైట్గా ఆపోజిట్ కొండ మీద ఉన్న ఆ దేవాలయాన్ని చూశాడు. దేవాలయం ఎలా కనపడింది అని అంటే, పట్టణానికి తూర్పు ద్వారం అనేది ఒకటి ఉంటుంది. ఆ గేట్ ఓపెన్ అయ్యి ఉంది. ఆ గేట్లో నుంచి చూస్తే దేవాలయం కనపడింది. దేవాలయము మెయిన్ గేట్ ఎగ్జాక్ట్గా ఆ గేట్ ఎదురుగా ఉంటుంది. దేవాలయం మెయిన్ గేట్ ఓపెన్ చేస్తే లోపల పరిశుద్ధ స్థలం ఉండిద్ది. పరిశుద్ధ స్థలంకి ఎదురుగా కర్టన్ ఉండిద్ది. అది ఓపెన్ చేశారనుకోండి, అతి పరిశుద్ధ స్థలం ఉండిద్ది. అంటే యేసు ప్రభు ఎక్కడైతే నిలబడ్డారో ఆ ఒలివ కొండ మీద నుంచి స్ట్రైట్గా చూస్తే దేవాలయం ఉంటుంది. ఆ దేవాలయంలో మనకేం కనపడిద్ది అంటే, తూర్పు ద్వారం ఓపెన్ అయిద్ది, యెరూషలేం మెయిన్ ద్వారం ఓపెన్ అయిద్ది, ఆ దేవాలయం మెయిన్ ద్వారం ఓపెన్ అయిద్ది, పరిశుద్ధ స్థలం ఓపెన్ అయిద్ది, అతి పరిశుద్ధ స్థలం ఓపెన్ అయిద్ది. అక్కడ మందసం ఉండాలి, లేదు, అక్కడికి చూస్తాం. ఈ ఎర్రని పెయ్యల్ని బలివ్వాలి అని అంటే ఒలీవ కొండ మీద కరెక్ట్గా ఆ స్పాట్లో నిలబడి ఈ ఇద్దరు యాజకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ ముఖాలు ఆ దేవాలయం వైపు తిరిగి ఉండాలి. దేవాలయం వైపు తిరిగి ఉన్న తర్వాత అప్పుడు దీన్ని బలివ్వాలి. కానీ ప్రాబ్లం ఏంటంటే దేవాలయం లేదు. రెండో ప్రాబ్లం ఏంటి అని అంటే, యేసు ప్రభు ఎక్కడైతే నిలబడ్డారో ఆ స్పాటే కరెక్ట్ స్పాట్ ఈ ఎర్రని పేయిల్ని బలి ఇవ్వటానికి. కానీ అక్కడ ఒక చర్చి ఉంది, చర్చి కట్టారు. ఆ చర్చి పోపు గారి స్వాధీనంలో ఉంది. ఆ ల్యాండ్, ఆ ఏరియా పోపు గారు పర్మిషన్ ఇస్తేనే అక్కడ ఇస్రాయేలీలు బలి చేయగలుగుతారు. పోపు గారిని పర్మిషన్ అడిగితే ఆయన ఇవ్వనన్నాడు. ఇది యేసు ప్రభుకి సంబంధించింది, యేసు ప్రభునే మీరు సిలువేశారు, యేసు ప్రభుని సిలువేసి ఇంకా మీరు ప్రత్యేకంగా ఎర్రని పెయ్యిని బలిచ్చేదేంటి, దానికి మేము ఒప్పుకోము అని చెప్పి రోమన్ క్యాథలిక్ వాళ్ళు ఆ ప్లేస్ని బలి ఇవ్వటానికి ఒప్పుకోలే. అందుకని ఇస్రాయేలీలు ఏం చేశారు అని అంటే, దాని పక్కనే ఇంకో స్థలం తీసుకుని గవర్నమెంట్ పర్మిషన్ అడిగి ఆ పక్కనే ఉన్న స్థలం తీసుకుని అక్కడ ఫెన్సింగ్ వేసి అక్కడ ఈ ఎర్రని పెయ్యిని బలిచ్చారు. కానీ కొంతమంది ఏం చెప్తున్నారు అంటే బలి అవ్వలేదు. బలి ఎందుకు అవ్వలేదు అని అంటే జస్ట్ ట్రయల్స్ చూశారు. ఎందుకు అని అంటే వాళ్ళు స్ట్రైట్గా వాళ్ళ ముఖము ఆ పరిశుద్ధ స్థలం వైపు తిరగలుగుతుందా, ఆ లొకేషన్ నుంచి వెళ్ళగలుగుతుందా లేదా అని. కానీ ఇస్రాయేలీని నమ్మటానికి వీల్లేదు. వాళ్ళు మేము చేయలేదు అని ప్రపంచానికి చెబుతారు, కానీ చేసేస్తారు. మేము చేశాము అని ప్రపంచానికి చూపిస్తారు, కానీ చేయరు. వాళ్ళని నమ్మటానికి వీల్లేదు. ప్రపంచానికి వాళ్ళు 5 సెకండ్ల వీడియో ఒకటి రిలీజ్ చేశారు. ఆ 5 సెకండ్ల వీడియోలో ఈ ఇద్దరు యాజకులు ఉన్నారు. అక్కడ ఒక ఎర్రని పెయ్య దహన బలి అర్పింపబడింది. దహన బలి అర్పింపబడితే ప్రాబ్లం ఏంటి అని అంటే, ఇది ఎప్పుడో అర్పించాల్సింది, అది అర్పిస్తున్నాము అని టెంపుల్ కట్టేవాళ్ళు యూదులు, యోధా మత పెద్దలు ఆ లెటర్ని ఒక లెటర్ రాసి గవర్నమెంట్ వాళ్ళకి ఇచ్చారు. పలానా రోజున మేము టెంపుల్ దహన బలి ఇవ్వబోతున్నాము అని. దహన బలి ఇవ్వబోతున్నాము అని చెప్పేసరికి అప్పుడు హమాస్ వాళ్ళు, ఇరాన్ వాళ్ళు అటాక్ చేయటం స్టార్ట్ చేశారు. ఆ యుద్ధం పేరు అల్ అక్సా ఫ్లడ్ అని పెట్టారు. అప్పుడే అటాక్ చేశారు. అప్పటి నుంచి పోస్ట్పోన్ అవుతా వచ్చింది. సడన్గా మరి 3 రోజుల క్రితం ఈ వారంలోనే వాళ్ళు సడన్గా బలి అర్పించాము అని చెప్పారు. అఫీషియల్గా వాళ్ళు చెప్పలేదు, అన్అఫీషియల్ న్యూస్ అయితే వచ్చింది, వాళ్ళు బలి ఇచ్చాము అంటున్నారు. ఒకవేళ నిజంగానే ఇచ్చుంటే వాళ్ళ దగ్గర ఎర్రని పెయ్యికి సంబంధించిన బూడిద సేకరింపబడి ఉంది. ఒకవేళ ఇవ్వలేదు అనుకోండి, రేపో ఎల్లుండో ఇస్తారు. ఒకవేళ ఇచ్చారు అనుకోండి, వాళ్ళ దగ్గర బూడిద వచ్చేసింది. బూడిద వస్తే ఇప్పుడు నెక్స్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే, ఆ బూడిదని తీసుకెళ్ళి ఒక కుండలో నీళ్లు పోసి ఆ నీళ్ళల్లో ఆ బూడిదని కలిపి ఆ వాటర్ని తీసుకెళ్ళి ఎక్కడైతే వాళ్ళు మందిరం కట్టాలనుకుంటున్నారో ఆ ఏరియాలో దాన్ని ఇలా స్ప్రింకిల్ చేస్తే ఆ స్థలం ఏమైద్ది అని అంటే పరిశుద్ధ స్థలం అయిపోతుంది. ఇప్పుడు ఆ వాటర్ ఉన్నాయి చూడండి, వాటిని శుద్ధ జలము అంటారు. వాళ్ళు బలిచ్చిన ఆ ఎర్రని పెయ్య యొక్క బూడిదని ఒక కొండలో నీళ్ళలు తీసుకుని ఆ నీళ్ళల్లో అది కలిపి ఆ వాటర్ని తీసుకొచ్చి ఈ ప్లేస్లో స్ప్రింకిల్ చేసామనుకోండి, ఇది పరిశుద్ధ స్థలం అయిపోయింది. కానీ వాళ్ళు అట్లా ఇవ్వరు. ఇప్పుడు ఆ వాటర్ని ఎక్కడ స్ప్రింకిల్ చేస్తారో అది పరిశుద్ధ స్థలం అవుతుంది. కొంతమంది ఏం చెప్తున్నారు అని అంటే, దేవుడు ఈ మందిరం ఇప్పుడు ఏదైతే ముస్లింలు అనుకుంటున్న ఆ డోమ్ ఆఫ్ the rock, ఆ మసీదు ఉందో అదే దేవుడు ఎన్నుకున్న స్థలమో అని కొంతమంది అంటున్నారు. కొంతమంది అంటున్నారు అది కాదు, ఒకప్పుడు అక్కడ వ్యవసాయం జరిగేది, కానీ అక్కడ వ్యవసాయం చేసేటట్లు అక్కడ వాతావరణం లేదు. అక్కడ ఒక పెద్ద బండరాయి ఉంది ఆ ఏరియా మొత్తము, అక్కడ వాటర్ లేవు. దాని పక్కనే దావీదు పురం అని ఒకటి ఉంది. ఆ దావీదు పురంలో ఒకప్పుడు దేవుని మందిరం ఉండేది. ఇక్కడ వాక్యం ఏం చెబుతుంది? మత్తయి సువార్త 24వ అధ్యాయము 2వ వచనం, మొదటి రెండు వచనాలు చదువుతాను చూడండి. మత్తయి సువార్త 24వ అధ్యాయము మొదటి రెండు వచనాలు. యేసు దేవాలయము నుండి బయలుదేరి వెళ్ళుచుండగా ఆయన శిష్యులు ఆ దేవాలయపు కట్టడములు ఆయనకు చూపింపవచ్చిరి. అందుకు ఆయన, మీరు ఇవన్నీ చూచుచున్నారు కదా, రాతి మీద రాయి ఒకటైనను ఇక్కడ నిలిచి ఉండకుండా పడద్రోయబడునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నానని వారితో అనెను అని రాయబడింది. యూదులు ఏమంటారంటే ఇక్కడ ఒక దేవాలయం ఉండేది, దానికి సంబంధించిన రాళ్ళు గోడ ఇక్కడ ఉంది అని అంటారు. కానీ కొంతమంది యూదుల్లోనే ఒక కొత్త మాట వచ్చింది. అదేంటంటే అసలు ఇది కాదు లొకేషన్, ఆ గోడ వెనక వైపు ఒకప్పుడు దావీదు పురం ఉంది, అక్కడ ప్లెయిన్ ల్యాండ్ ఉంది, అక్కడ గడ్డి కూడా మొలుస్తుంది, అక్కడ రాయి లేదు. ఒకప్పుడు అక్కడ పొలాలు ఉన్నాయి, ఒకప్పుడు అక్కడ గీహోను ఓట ఉండేది. కాబట్టి ఇక్కడే దేవుని మందిరం అయ్యి ఉండొచ్చు అంటున్నారు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటి అంటే, మసీదు ఉన్న స్థలంలో గనక వాళ్ళు మందిరం కట్టాలి అనుకున్నారనుకోండి, గొడవలు అవుతాయి. అసలు ఆ మసీదు ఉన్న స్థలమే దేవుని మందిరం ఉన్న స్థలం కాదు, పక్కన ఉంది అని చెప్పి వాళ్ళు ఇమీడియట్గా ఆ వాటర్ తీసుకెళ్ళి పక్కన వేసేసి, పక్కన స్ప్రింకిల్ చేసేసి అక్కడ మందిరం కట్టారు అనుకోండి, అప్పుడు పరిశుద్ధ స్థలం వచ్చేసినట్లే. ఈ ప్రవచనము యూదులకు చెప్పబడింది. వాళ్ళకి ఏం చెప్పారంటే, మీకు ఒక పరిశుద్ధ స్థలం వచ్చింది, ఒకడు వస్తాడు, నాశనకరమైన హేయ వస్తువు ఆ స్థలంలో పెడతాడు, పెడితే మీరు పారిపోండి, యూదయాలో ఉండొద్దు, మీరు పారిపోవుట విశ్రాంతి దినం కాకుండా ఉండేటట్లు ప్రార్థన చేసుకోండి అని అది యూదులకు చెప్పారు. ఆ ప్రవచనం అక్కడ ఉండేది యూదులు. కానీ మన థియాలజన్స్ ఏం చెప్తారు అని అంటే, మందిరం కడితే సంఘం ఎత్తబడిపోతుంది అని చెబుతున్నారు. దీనికి రెఫరెన్స్ ఎక్కడుంది? మందిరం కడితే సంఘం ఎత్తబడిపోతుంది అని. దానికి ఒకటే రెఫరెన్స్ ఏంటి అని అంటే, 7 ఏళ్ల మహాశ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడిద్ది.
ఏడేళ్ల మహాకాలానికి ముందు సంఘం ఎత్తబడాలి అని అంటే దానికి ప్రవచనాలు ఏమి నెరవేరాల్సిన అవసరం లేదు. ఇవాళ ఎత్తబడచ్చు, రేపు ఎత్తబడచ్చు, ఎల్లుండి ఎత్తబడచ్చు. ఏడేళ్ల శ్రమల కాలం ఎప్పుడు ప్రారంభమైద్ది అని అంటే యూదులు మందిరం కడితే కట్టిన రోజు దగ్గర నుండి ఒక క్రీస్తు విరోధి అనేవాడు వచ్చి వాళ్ళతో నిబంధన చేసిన దగ్గర నుండి 7 సంవత్సరాలు కౌంట్ చేయాలి. ఆ 7 సంవత్సరాల కాలం గనక ప్రారంభం అవుతుంది అని అంటే దానికి ముందు సంఘం ఎత్తబడిద్ది అని అంటున్నారు. ఒకవేళ ఏడేళ్ల శ్రమల కాలానికి ముందు సంఘం ఎత్తబడతాం అయితే, ఇస్రాయేలీలు మందిరం కట్టే దినాల్లోకి మనం వచ్చేసాము అని అంటే, వాళ్ళు పరిశుద్ధ స్థలంలోకి వెళ్ళిపోయి ఆ వాటర్ని స్ప్రింకిల్ చేసి ఇదే మా పరిశుద్ధ స్థలం అని చెప్పి అక్కడ వాళ్ళు మందిరం కడితే, ఎగ్జాక్ట్గా మనం ఇప్పుడు ఎక్కడున్నామో తెలుసా అండి? సంఘం ఎత్తబడే దినాల్లోకి మనం వచ్చేసినట్లే, ఆఖరి దినాల్లోకి మనం వచ్చేసినట్లే.